సంగారెడ్డి బైపాస్లో నూతనంగా మనీ న్యూరో అండ్ డయాబెటిక్ హాస్పిటల్ ప్రారంభం సంగారెడ్డి జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డు ఎల్ఐసి ఎదురుగా మనీ న్యూరో మరియు డయాబెటిక్ హాస్పిటల్ను బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి చేతుల మీదుగా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాము సాహితితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు ఈ సందర్భంగా మహేశ్వర సిద్ధాంతి మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణ ప్రజలకు రాము సాహితి ఎన్నో రకాలుగా సేవ చేస్తున్నారని అలాగే వైద్యపరంగా కూడా ఇలాంటి హాస్పిటల్ ను నిష్ణాతురైన వైద్య బృందంతో ఏర్పాటు చేసి ప్రజలకు చేస్తున్న సేవలు అమోఘమని కొనియాడారు ప్రారంభోత్సవ కార్యక్రమంలో యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణు పాల్గొని మాట్లాడుతూ రావు సాహితి ఇలాంటి హాస్పిటల్ సంగారెడ్డిలో ప్రారంభించడం సంతోషంగా ఉందని ఉత్తమ ప్రతిభ కలిగిన వైద్యులు డాక్టర్ పవన్ కుమార్ డాక్టర్ శ్రీనివాస్లతో కలిసి మని న్యూరో డయాబెటిక్ హాస్పిటల్ ప్రారంభించారని ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని అన్నారు సంగారెడ్డిలో ఎల్ఐసి ప్రధాన ఆఫీస్ ఉన్నటువంటి బైపాస్ ప్రాంగణంలో ఎల్ఐసి ఆఫీస్ ఆపోజిట్గా మణి డయాబెటిక్ అండ్ న్యూరో హాస్పిటల్ని మన సాహితీరాము గారు ప్రారంభం చేసి ఉన్నారు ప్రతి ఒక్కరిలో వైద్య సేవ చేయాలి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయాలనేటువంటి వారి తపనకు నిదర్శనం ఈ వైద్యాలయం చక్కగా రాము గారు సాహితీ హాస్పిటల్ను ప్రారంభం చేసి అనేక మందికి ఆ వైద్యశాల ద్వారా సేవ చేస్తూ తరిస్తున్నారు బ్లడ్ క్యాంపులను రకరకాల క్యాంపులు నిర్వహిస్తూ ఉచితంగా కూడా సేవ చేసి తరిస్తూ ఉన్నారు అంతర్భాగంగా ఆ ఈశ్వరుడు వారి భక్తికి మెచ్చి ఇక్కడనే అదేవిధంగా హాస్పిటల్ ద్వారా అన్నదానం హాస్పిటల్లో ఉన్నటువంటి వారికి అన్నదానం ఇట్లాంటి రకరకాల కార్యక్రమాలను చేస్తూ సేవ చేసినందుకు గాను ఈశ్వరులో అనంత ఈశ్వరీయ స్థితి వారికి కలుగజేస్తూ ఉన్నాను దానిలో అంతర్భాగంగా ఈరోజు నిత్యం రోగులు అవస్థపడేటువంటి రెండు ప్రధానమైనటువంటి వ్యాధులు నూరుకు సంబంధించింది డయాబెటిక్ షుగర్కి సంబంధించింది వాళ్ళకు ప్రత్యేకంగా అతి తొందరగా సేవ చేయాలి అనేటువంటి ఒక కొత్త సంకల్పం చేత కొత్త ఆశయం చేత ఈ వైద్యాలయాన్ని మణి స్వామివారి మణికంఠుని యొక్క పేరులో ఉన్నటువంటి మణిని తీసుకొని అందరికీ వజ్రయుక్తమైనటువంటి సేవ చేయాలనేటువంటి ఒక దృక్పథం చేత ఈ మణి అనేటువంటి పేరుగలిగేటువంటి వైద్యశాల ఈరోజు ప్రారంభించడం జరిగింది ఈరోజు ఫ్రీ క్యాంప్ కూడా నిర్వహణ చేస్తూ ఉన్నాను చక్కగా ఇంకా ముందుకు ఇంకా మంచి ఐశ్వర్యం కలగాలని విద్యాపీఠ సభ్యులుగా చక్కగా అక్కడ ఉన్నటువంటి ఆశయాలను కూడా సమాజంలోకి తీసుకొని వెళ్తున్నటువంటి వారికి ఈ వేదిక ద్వారా ఆశీస్సులను అందజేస్తూ ఇంకా ముందు ముందు చక్కగా వృద్ధి అయ్యి ఇంకా అనేక మందికి సేవ చేసేటువంటి భాగ్యం అమ్మవారు కలిగించాలని మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వచనం చేస్తూ జై జై గురుదత్త జై జై గురుదత్త అవధ్వూత చింతన శ్రీ గురు దత్త